నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఐతా ఫంక్షన్ హాల్లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీలు నిర్వహించిన సదస్సులో ముఖ్య వక్తలుగా హాజరైన తెలంగాణ జల సాధన సమితి కన్వీనర్ నైనాల గోవర్ధన్ మాట్లాడుతూ సీతారామ ప్రాజెక్టు జలాలను భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలకు వర్తింపజేయాలని, ఏజెన్సీ మండలాలకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని, రోళ్లపాడు చెరువును రిజర్వాయర్గా మార్చాలని తెలంగాణ జల సాధన సమితి కన్వీనర్ నైనాల గోవర్ధన్, అఖిల భారత రైతులకు కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ వి కోటేశ్వరరావు, వరంగల్ జిల్లా ఏరియా కమిటీ నాయకులు కామ్రేడ్ గౌని ఐలయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు బట్టు ప్రసాద్, న్యూ డెమోక్రసీ ఇల్లందు మండల కార్యదర్శి మోకాళ్ల రమేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమం ముందుగా న్యూ డెమోక్రసీ కార్యాలయం నుండి ఆమ్ బజార్ మీదుగా జగదాంబ సెంటర్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెండు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సీతారామ ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు ఇవ్వాలని వెనకబడ్డ ప్రాంతాలైనటువంటి భద్రాద్రి కొత్తగూడెం, పినపాక, ఇల్లెందు, మహబూబాబాద్, డోర్నకల్ తదితర ప్రాంతాలకి సాగునీరు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ పథకం చేపట్టడం జరిగింది. రాజశేఖర రెడ్డి చేపట్టినటువంటి పథకాన్ని కేసీఆర్ కొనసాగించారు. అయితే కేసీఆర్ ప్రభుత్వంలో ఆ రోజు చేరినటువంటి మంత్రులు ఈ పథకాన్ని దాని ఒరిజినల్ డిజైన్ని నీళ్లు వెళ్ళే వెనకబడ్డ ప్రాంతాలకి, ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళాల్సినటువంటి ప్రాజెక్టు డిజైన్ని మార్చి తమ సొంత ప్రాంతాలకు తీసుకెళ్లేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర జరుగుతూ ఉంది. తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును రద్దు చేసి, చౌకైనటువంటి ప్రాజెక్టును రద్దు చేసి, కాళేశ్వరం ప్రాజెక్టును రీడిజైనింగ్, రీఇంజనీరింగ్ చేసినటువంటి కేసీఆర్ ఏ విధంగా అయితే అక్కడ చేసి తన సొంత ప్రాంతానికి, సిద్దిపేటకు, అల్లుడి ప్రాంతానికి, ఆయన ప్రాంతానికి గజ్వేల్కి ఎలా అయితే నీళ్లు తరలించకపోయారో ఇక్కడ కూడా ఏజెన్సీ వెనుకబడ్డ ప్రాంతాల కొరకు డిజైన్ చేయబడినటువంటి సీతారామ ప్రాజెక్టు నీళ్ళని నాగార్జున సాగర్ ఆయకట్టు స్థిరీకరణ కొరకు, లేకపోతే తమ నియోజకవర్గాల్లో తమ సొంత ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆయకట్టు స్థిరీకరణ కొరకు గోదావరి నీళ్ళని కృష్ణా ఆయకట్టు, నాగార్జున సాగర్ కృష్ణా ఆయకట్టుకి గోదావరి నీళ్ళను మళ్లించడం అనేటటువంటి ఒక దుర్మార్గమైన కుట్ర జరుగుతుంది. దీనికి గత ప్రభుత్వం ఎంతైతే బాధ్యత వహించి గత ప్రభుత్వం ఇలాంటి అన్యాయాలు తెలంగాణ రాష్ట్రం అంతా తలపెట్టడం వల్ల ఎలా అయితే ప్రజల ఘోరమైనటువంటి ఓటమిని కేసీఆర్ ప్రభుత్వం చవిచూసిందో, ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఈ డిజైన్ని మార్చడం కాకుండా ఈ డిజైన్ ద్వారా వెనకబడ్డ ప్రాంతాలు, ఆదివాసీ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు అయినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇల్లెందు, పినపాక, డోర్నకల్, మహబూబాబాద్ ప్రాంతాలన్నింటికి కూడా నీరు అందించాలి. నీరు అందించేంత వరకు ఇక్కడ చేసేటటువంటి జేఏసీ ఉద్యమం కానీ, న్యూ డెమోక్రసీ, అనేక కమ్యూనిస్టు సంస్థలు, విప్లవ సంస్థలు కలిసి చేసేటటువంటి ఉద్యమానికి తెలంగాణ జలసాధన సమితి పూర్తి స్థాయిలో మద్దతు చేస్తుంది. అదేవిధంగా నేను అందరినీ కోరేటటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అతి చౌకైన సుస్థిరమైనటువంటి ప్రజలకు నిజంగా నీళ్లు శాశ్వతంగా చేరేటటువంటి ఒక సుస్థిరమైనటువంటి జల విధానం ఏంటి, చౌకైనటువంటి జల విధానం ఏంటి, ఇంకా ఎత్తిపోతలు లేకుండా వర్షపు నీరు ద్వారా ఫోర్ వాటర్ కాన్సెప్ట్ అంటే వర్షపు నీరును భూ ఉపరితలంలో సర్ఫేస్లో స్టోర్ చేయడం, దాని తర్వాత భూగర్భ నీరుగా మారడం, ఆ భూగర్భ నీరు తేమగా మారడం, ఆ తేమ భూమి తేమగా మారడం, వీటన్నిటి వల్ల నీటి భూగర్భంలో విపరీతంగా వాటి స్టోరేజ్ పెరగడం, వాటన్నిటి వల్ల కూడా చౌకగా ఎలాంటి ఎత్తిపోతలు లేకుండా కూడా మరొక చతుర్భుజ జల ప్రక్రియ ఫోర్ వాటర్ కాన్సెప్ట్లో ఇసుక ఉండదు, కాంట్రాక్టర్ ఉండడు, సిమెంట్ ఉండదు, తర్వాత కాంక్రీట్ ఉండదు. ఇవి నాలుగు లేనప్పుడు దోపిడీ ఉండదు. ఇప్పుడు ఇక్కడ దురదృష్టవశాత్తు ఏంటి అంటే ఇక్కడ రాజకీయ నాయకుడే కాంట్రాక్టరు, కాంట్రాక్టరే రాజకీయ నాయకుడు. కాబట్టి తన కాంట్రాక్ట్ ప్రయోజనాలకు అనుగుణంగా డిజైన్ మొత్తం మారుతుంది. కాళేశ్వరంలో ప్రాణహితలో కేసీఆర్ అనేక డిజైన్లు మార్చినట్టు ఇప్పుడు కూడా సీతారామ ప్రాజెక్టు డిజైన్ ఇదే రాజకీయ నాయకులు ఇదే కాంట్రాక్ట్ ప్రయోజనాల కొరకు మార్చుతున్నారు. ఖమ్మం జిల్లా ప్రజలు, భద్రాద్రి కొత్తగూడెం ప్రజలు తస్మాత్ జాగ్రత్త. Thank you.
సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు ద్వారా ఈరోజు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రాను మించినటువంటి జలదోపిడీ సీతారామ ప్రాజెక్టు ద్వారా ఈరోజు ఏజెన్సీ ప్రాంతానికి జరుగుతుంది. 2016లో నాటి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేసినటువంటి డిజైన్ వేరు, ప్రకటించినటువంటి విధానం వేరు, ఈనాడు అమలు జరుగుతున్నది మరొకటి. ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రోళ్లపాడు చెరువులో దాన్ని ఒక కీలకమైనటువంటి రిజర్వాయర్గా మార్చి శంకుస్థాపన చేస్తే ఈరోజు రోళ్లపాడు చెరువుకే నీళ్లు రానటువంటి ఒక దుస్థితి జరిగింది. దానికి ఈనాడు ప్రధానంగా ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈనాడు మంత్రిగా ఉన్నాడు, ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న కోరం కనకయ్య గారు ఈనాడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలోనే ఆనాడు రూపొందించబడినటువంటి ప్రాజెక్టు, శంకుస్థాపన చేయబడినటువంటి ప్రాజెక్టు ఇది కేవలం నాగార్జున సాగర్ ఆయకట్టు స్థిరీకరణ ప్రాజెక్టుగానే దాన్ని తయారు చేసినటువంటి ఒక స్థితి కొనసాగుతుంది. మొత్తం తలాపు ఉన్నటువంటి గోదావరి ఏజెన్సీ ప్రాంతం మొత్తం ఎడారిగా మారుతుంటే చూస్తూ ఉన్నటువంటి ఒక దుస్థితి నాడు కనిపిస్తున్నది. మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబాబాద్ జిల్లాలో ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో మొత్తం 4 లక్షల ఎకరాల పోటు భూములు పట్టాలు ఇచ్చున్నాయి. అవన్నీ కూడా ఆదివాసుల చేతిలో ఉన్నాయి. మరి వాటికి చుక్క నీరు ఇవ్వకుండా మీరు కృష్ణా జలాల ఆయకట్టు స్థిరీకరణకు తరలించకపోతే ఈ భూములన్నీ కూడా ఎడారిగా మారాలని అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈరోజు ఒక జలదోపిడీ కొనసాగుతుంది. దానికి ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందినటువంటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జలదోపిడీ ఏదైతుందో, రాజ్యాంగ రక్షణలో ఉన్నటువంటి 5వ షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని జరుగుతున్నటువంటి తీరని అన్యాయానికి వ్యతిరేకంగా ఈ ప్రాంత ప్రజలు పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అందరినీ కలుపుకొని జలదోపిడీకి వ్యతిరేకంగా ప్రథమ ప్రాధాన్యంగా సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలని మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతానికి, ఏజెన్సీ మండలాలకు ఇవ్వాలని చెప్పి ఒక ఐక్య ఆందోళన నిర్మించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలందరూ కూడా కలిసి రావాలని చెప్పి కోరుతున్నాం.
సీతారామ ప్రాజెక్టు కింద ఉన్నాయి కూడా అన్ని ఆదివాసీ నియోజకవర్గాలు ఇక్కడ కొత్తగూడెం జిల్లా. అందుకని ఆదివాసుల నియోజకవర్గాలకు సంబంధించిన ప్రాంతాలకు నీరు ఇవ్వకుండా మరొక మైదాన ప్రాంతానికి సంబంధించిన లేకపోతే మరొక ప్రాజెక్టుకు సంబంధించిన పరివాహక ప్రాంతానికి తరలించకపోవడం అనేది సరైనది కాదు. ఇది ఇక్కడ స్థానిక రైతులు, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే నీటికి సంబంధించిన గోదావరిలో లభ్యమవుతున్న నీటిని వీలైనంత వరకు ఉపయోగించుకోవడంలో కూడా వైఫల్యం చెందుతుంది.
954 టీఎంసీల కేటాయించినప్పటికీ కూడా ఇప్పటికి కూడా వివిధ ప్రాజెక్టుల కింద 903 మాత్రమే అంకె అవబడుతుంది తప్ప వాటిని కూడా ఉపయోగించుకుంటున్నారు. అందుకని ఇమీడియట్గా ఇక్కడ మంత్రులు కానీ లేకపోతే స్థానిక ఎంపీలు కానీ ఎవరైనా సరే మీ నియోజకవర్గానికి వీలైతే సీతారామ ప్రాజెక్టు పేరు మార్చి ఇది ఆదివాసుల పేరుతోనే ఒక ప్రాజెక్టు నిర్మాణం చేసి వెంటనే నియోజకవర్గాలు కూడా వాడేయండి. ఇది అఖిల భారత రైతు కూలీ సంఘం దీని మీద తీవ్రంగా స్పందించి కలిసి వచ్చే అందరితో కూడా కలిసి ఒక ఈ పోరాటాన్ని ప్రభుత్వ స్థాయి దాకా తీసుకుపోయేటట్టుగా చేస్తుందని తెలియజేస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.